సత్య, జెమినీ న్యూస్, హైదరాబాద్.
మద్యం తాగిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనాలు నడపవద్దని సినీ నటుడు అల్లు అర్జున్ సూచించారు. ట్రాఫిక్ రూల్స్ ను పాటించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ లో జరిగిన ట్రాఫిక్ అవగాహన సదస్సులో సినీ ప్రముఖులు పాల్గొని వాహనదారులకు అవగాహన కల్పించారు. హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో నిర్వహించిన ట్రాఫిక్ అవగాహన సదస్సులో అల్లు అర్జున్, దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి, నగర police commissioner, traffic joint C P Ravinder, D C P Ranganath, వివిధ కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ మాట్లాడుతూ ట్రాఫిక్ అవగాహన తనకు ఇష్టమైన అంశమని చెప్పారు. చాలా మంది ట్రాఫిక్ రూల్స్ తెలిసినా వాటిని పాటించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు.
సో నేను ఎప్పుడు నా డ్రైవింగ్ సీట్ మీద కూర్చుని నా స్టీరింగ్ మీద నేను చేయి వేసినప్పుడు నేను ఒకటే ఆలోచిస్తా, నేను డ్రైవ్ చేసేప్పుడు నా లైఫ్ నా కంట్రోల్లో లేదు. It's not just my life, అవతల వాళ్ళ లైఫ్ నా చేతిలో ఉంది. నేను కారే అవ్వచ్చు, వాళ్ళు బైక్ అవ్వచ్చు. ఇక్కడ వెహికల్ పెద్దదా చిన్నదా కాదు క్వశ్చన్. నేను డ్రైవ్ చేసేప్పుడు నేను కార్లో వెళ్తూ గబుక్కుని తప్పని ఎవరినో కొట్టచ్చు. He could be the working member of the family, he could be the only bread winner of the family, or it could be a beautiful girl who support her family. అవతల వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ లైఫ్ని మన కేర్లెస్నెస్ వల్ల మన వాళ్ళు హర్ట్ చేసే అధికారం మనకు లేదు.
రోడ్డు ప్రమాదాల్లో దేశవ్యాప్తంగా ఏటా ఒక లక్ష నలభై వేల మంది చనిపోతున్నా మనలో మార్పు రావడం లేదని సినీ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి అన్నారు. సరిహద్దుల్లో శత్రు సైనికుల కాల్పుల్లో మన జవాన్లు పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతుంటేనే మన రక్తం మరిగిపోతోందని, అలాంటిది ఇలా లక్షల మంది రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతుంటే మాత్రం మనలో ఎలాంటి స్పందన ఉండటం లేదన్నారు. దేశం టెక్నాలజీలో దూసుకుపోతున్న రోడ్డు ప్రమాదాల నివారణలో మాత్రం వెనకబడే ఉన్నామని రాజమౌళి అన్నారు.
భారతదేశం ఎటు కాని పొజిషన్లో ఉందండి. టెక్నాలజీ వైజ్ జరుగుతున్న మార్పుల్ని ఆకలింపు చేసుకోవడంలోనూ, టెక్నాలజీలోనూ, or the kind of comforts that we are getting, మనం వెస్ట్రన్ వరల్డ్స్తో సమానంగా వెళ్ళిపోతున్నాం. బట్ వేర్ యాజ్ ఫెసిలిటీస్ చూసుకుంటే రోడ్స్ కానీ ఆర్ బిల్డింగ్స్ కానీ ట్రాఫిక్ విధానం కానీ అంత ఫాస్ట్గా లేదు. ఇంకా ఇరవై ఏళ్ళు వెనకాలే ఉన్నాం. సో ఆ రెండిట్ల మధ్యన కంపారిజన్లో మనకి ఇంత ప్రాబ్లం వస్తుంది. అఫ్ కోర్స్ మన దగ్గర టూ ఫిఫ్టీ సీసీ బైక్స్ ఉంటున్నాయి, చిన్న యాక్సిలరేటర్ ఇస్తే జమ్మని పికప్ చేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. బట్ రోడ్స్ కానీ దానికి సరిపడగా లేవు, ఆర్ ట్రాఫిక్ విధానం కానీ ఇంకా దానికి సరిపడగా లేదు. ఒక రోడ్ వైడ్ రోడ్ ఉంటుంది, రెండు మూడు కిలోమీటర్లలోనే సడన్గా పాట్ హోల్స్ వస్తాయి, సడన్గా నేరో అయిపోతూ ఉంటుంది, ట్రాఫిక్ లైట్స్ ఒక్కోసారి పనిచేయవు, and over speeding kills. We all know that, మీ అందరికీ తెలిసిందే. బట్ రోడ్డు మీదకి వచ్చేసరికి మిగతా అన్ని విషయాల్లోనూ స్పీడ్గా ఉండండి. రో రోడ్డు మీద విషయానికి వచ్చే వచ్చేసరికి మాత్రం you need to slow down, you need to have patience.
Traffic rules పై ప్రజలలో మరింత అవగాహన కల్పిస్తున్నామని, అందరూ తప్పక పాటించాలని పోలీస్ కమిషనర్ మహేందర్ రెడ్డి కోరారు.
ఈ కార్యక్రమం ఒక సామాజిక మార్పు కొరకు జరిగేటటువంటి కార్యక్రమం. ఇది ఒక్కరోజుతో టేకప్ చేసి ఒక్క రోజులో ముగించే కార్యక్రమం కాదు. ఇది ఏళ్ల తరబడి టేకప్ చేయాలి. ఇది ప్రజలలో మార్పును తీసుకురావాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ చేంజ్ కి కమిట్మెంట్ వాళ్ళలో మార్పును తెచ్చి ప్రతి ఒక్కరు కూడా రోడ్ సేఫ్టీకి నియమ నిబంధనలై వాళ్ళ డ్రైవింగ్ హ్యాబిట్స్ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండే విధంగా చేసే విధంగా ఈరోజు అన్ని ఇన్స్టిట్యూషన్స్ ని, ఇండివిజువల్స్ ని, స్కూల్స్ ని, కాలేజెస్ ని, ఆఫీసెస్ ని, ఆర్గనైజేషన్స్ ని, అందరు స్టేక్ హోల్డర్స్ ని, ఎన్జిఓస్ ని, ఇటు మీడియా, అటు విద్యార్థులు, యువకులు, అన్ని వర్గాల వారిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడానికి ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి పలువురు సినీ ప్రముఖులు, పోలీస్, ట్రాఫిక్ అధికారులు హాజరయ్యారు.